Hi friends, welcome to my channel. Please like, share, subscribe friends. Friends, ఈరోజు వచ్చేసి volkswagen polo car సేల్కి వచ్చిందండి. ఇది Polo Highline diesel version car అండి. ఇది మోడల్ వచ్చేసి 2011 11వ నెలలో వచ్చిన కార్ అండి మోడల్ ఇది. అలాగే ఈ బండి వచ్చేసి రెండో నెల 2012 సంవత్సరంలో రిజిస్ట్రేషన్ అయింది సార్. ఆ టైర్స్ అయితే న్యూ టైర్స్ అండి. అది సింగిల్ ఓనర్ బండి అండి. క్వాలిటీ కూడా ఫుల్ క్వాలిటీ బండి అండి. అలాగే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఉందండి. ఇంకా ఈ బండి అయితే ఫుల్ క్వాలిటీలో ఉందని మనకి కస్టమర్ అయితే చెప్పడం జరిగిందండి. ఈ బండి వచ్చేసి కస్టమర్ మనకైతే చెప్పిన రేట్ అయితే 2,75,000 చెప్పారండి. మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఫుల్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. అలాగే బండి చూడొచ్చు. చూసిన తర్వాత మీరు ప్రైస్ విషయం కూడా మాట్లాడి మీకు నచ్చితే తీసుకోవచ్చండి. కారు నెంబర్ 1గా క్వాలిటీలో ఉందనేసి మనకి కస్టమర్ అయితే మరీ మరీ చెప్పడం జరిగిందండి. అదే మీకు చెప్తున్నాను. మీరు డైరెక్ట్ వెళ్ళి కారు చూసిన తర్వాత మీరు మాట్లాడుకోండి. ఇది 1,08,000 కిలోమీటర్లు తిరిగిందండి. బండి అయితే జెన్యూన్గా ఉందని చెప్పారండి. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సబ్స్క్రైబర్స్ పెరిగితేనే నేను ఛానల్ ముందుకు తీసుకెళ్ళగలను friends. Thank you friends, bye.